హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు నేను చెప్పబోయే నోట్ పాత అగ్రికల్చర్ బొమ్మ ఉన్న 100 రూపాయల నోట్. ఈ నోట్ విలువ తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇది 10 సంవత్సరాల క్రితం చాలా సాధారణమైన నోటు. కానీ ఇప్పటి రోజుల్లో మీకు ఈ నోట్ సాధారణంగా దొరకదు. 2018 నాటికి ఈ నోట్లు అప్పుడప్పుడు కనిపించేవి. కానీ ఇప్పుడు మొత్తం కనుమరుగైపోయాయి. అందుకే ఇప్పుడు వీటికి ఇంత ధర పలుకుతోంది. ఈ నోట్లు అనేక రకాల వ్యవసాయ కార్యకలాపాలతో కనిపిస్తుంది. ఆ నోట్లో మహిళలు మొక్కలు నాటడం, ఓ కూలీ ట్రాక్టర్ నడపడం, తేయాకు వ్యవసాయం, వరి మొక్కలు, నీళ్ల బిందెలు ఆ నోట్లో మనకు కనిపిస్తాయి. మొదటిసారిగా ఈ వ్యవసాయ నోటును ఆర్బీఐ 1970లో విడుదల చేసింది. అప్పటి రోజుల్లో రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా ఎస్ జగన్నాథం పనిచేశారు. 1970లో ముద్రించబడిన ఈ 100 రూపాయల నోటు 1975 నాటికి వివిధ ప్రాంతాల్లో కోబాల్ట్ బ్లూ మరియు బ్రౌన్ రంగులతో ముద్రించబడింది. తర్వాత అందులోంచి చాలా అలంకారమైన డిజైన్స్ తొలగించబడ్డాయి. ప్రస్తుతం ఈ నోట్ 16,000 రూపాయలు పలుకుతోంది. ఈ నోటు తర్వాత కేఆర్ పూరి సంతకంతో 100 రూపాయల నోటు వచ్చింది. ఇవే కాక ప్రభుత్వం వేలం బాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాను ప్రకటించింది. అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా? 45,000. కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు, పాత 10, 100, 500 రూపాయల నోట్లకు కూడా భారీ డిమాండ్ ఏర్పడుతోంది. ఇలా పాత నోట్లు బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు. అలాంటి నోట్లను మీరు సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు. అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు. ఆన్లైన్ కేంద్రాలలో వేలకు వేలు విక్రయిస్తున్నారు. ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరీ కొంటున్నారు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న 100 రూపాయల నోటును 16,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. అంతేకాదు, 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట 45,000 రూపాయలకు అమలవుతోంది. ఈ నోట్ యొక్క సిరీస్ 123456గా ఉంది. కాబట్టి మీ వద్ద అటువంటి నోట్లు ఉంటే వెంటనే త్వరపడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.